సింపుల్గా చెప్పింది, ఈ శరీరం కావచ్చు, శరీరం లోపల ఉండేటువంటి పదార్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా భూత భౌతిక పదార్థాలన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి. ప్రకృతికి సంబంధించినవైతే అవి స్వతంత్రంగా పనిచేయలేవు, వాటికి స్వతంత్రంగా పనిచేసే లక్షణం లేదు. వీటన్నిటినీ పని చేయించేది లోపల ఉన్నటువంటి ఆత్మతత్వం. ఆ ఆత్మతత్వం ఈ ప్రకృతి కంటే విభిన్నంగా ప్రవర్తిస్తూ విలక్షణంగా ఉంటూ ఈ ప్రకృతి తాలూకు వ్యవహారాలన్నిటినీ చేయిస్తూ ఉంటుంది. దాన్ని కనిపెట్టడం, దాని యొక్క స్వరూపాన్ని కనిపెట్టడం అనేది పనిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నట్లయితే గనక ఈ ప్రకృతి ద్వారా వచ్చేటువంటి కష్టాలన్నీ పోతాయి అని చెప్పదలిచాడు. ఇంతవరకు చెప్పుకుంటూ వస్తున్నటువంటి మొత్తం ఉపదేశానికి సారాంశం ఇది అని అనుకోవచ్చు. అయితే వెనకటికి ఓ పల్లెటూరులో ఓ చిన్న సంఘటన జరిగింది. కామమ్మ గారు అని ఒక అమ్మాయి ఉంది. అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు. ఆ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పక్క ఊరి నుంచి ఎవరో ఈ కామమ్మ గారిని చూడటానికి, పెళ్లి చూపులు చూడడానికి వస్తున్నారు అని ఊళ్ళో వాళ్ళకి తెలిసింది. ఊళ్ళో వాళ్ళు అనుకున్నారు, మొత్తం అందరం ఊరి వారందరము సమష్టిగా ఉంటాము, స్నేహంగా ఉంటాం కదా, మనమందరము ఊరి పొలిమేర దగ్గరికి వెళ్ళి మన కామమ్మ గారిని చూడడానికి వచ్చిన వాళ్ళని మనం స్వాగతిద్దాము అనుకున్నారు. అనుకున్న వాళ్ళు అందరూ ఊరి పొలిమేర దగ్గరికి వెళ్ళారు. వెళితే వీళ్ళు వెళ్ళే సమయానికి వీళ్ళు దండ, బాజా, భజంత్రీలు ఇవన్నీ తీసుకెళ్లారు. వెళ్ళే సమయానికి ఓ మనిషి ఓ తట్టా కర్ర పట్టుకుని వస్తున్నాడు. వస్తున్న వాడిని చూసి ఈ ఊళ్ళో వాళ్ళందరూ ఉత్సాహపడిపోయారు. ఉత్సాహపడిపోయి పల్లెటూరి భాష ప్రకారం కామమ్మ మొగుడు వచ్చాడు, కామమ్మ మొగుడు వచ్చాడు అని అరిచారు. అరిచిన వాళ్ళు అరిచినట్లుగానే నీకు స్వాగతం అని చెప్పి ఈ దండ కాస్త ఆ వ్యక్తి మెళ్ళలో వేసేశారు. వేసేసరికి అతనేదో చెప్పబోయాడు. చెప్పబోతే నువ్వేం మాట్లాడొద్దు, మా ఊరి మర్యాదలంటే ఇలాగే ఉంటాయి అని అతన్ని బెదిరించారు. బెదిరించి అతని చేతిలో తట్టా కర్ర రెండు లాక్కున్నారు. లాక్కుని బలవంతాన ఈ కామమ్మ గారింటికి తీసుకొచ్చేశారు. తీసుకొచ్చేసరికి కామమ్మ గారు పెళ్లి కొడుకుని, సోకాల్డ్ పెళ్లి కొడుకుని చూసేసింది. చూసి నాకు నచ్చాడు అని చెప్పి ఈ లోపల పంతులు గారు వచ్చేశారు. వచ్చేసి రాత్రికి రాత్రి బ్రహ్మాండమైన ముహూర్తం ఉంది, మీరు పెళ్లి చేయదలుచుకుంటే చేసేయచ్చు అన్నాడు. ఈ కామమ్మ గారి మొగుడితో సంబంధం లేకుండా, ఆయన అనుమతిని ఎవరు కోరకుండానే రాత్రికి రాత్రి బలవంతాన పెళ్లి కూడా జరిపించేశారు ఈ గ్రామస్తులందరూ చేరి.
సుమారుగా పదహారు రోజులు గడిచినాయి. పదహారు రోజులు గడిచిన తర్వాత కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంకో వ్యక్తి వచ్చాడు, ఇంకో మగ పిల్లవాడు వచ్చాడు. ఎందుకు వచ్చావు అని అడిగితే, ఊళ్ళో కామమ్మ గారని ఊళ్ళో ఒక ఆవిడ ఉందిట, ఆ అమ్మాయిని చూడ్డానికని వచ్చాను, పదహారు రోజుల క్రితం రావాల్సింది, నాకేదో కుదరలేదు లేదా ఏదో ఆలస్యమైంది, అందుకని రాలేకపోయాను, ఈరోజు చూద్దామని వచ్చాను అన్నాడు. అంటే ఊళ్ళో వాళ్ళు చెప్పారు, కామమ్మ గారికి పెళ్ళి అయిపోయింది, అది కూడా నీతోనే అయిపోయింది, నువ్వే వచ్చావు ఆ రోజు, నీతోనే పెళ్ళి అయిపోయింది, ఇంక నువ్వు బయలుదేరు అని అన్నారు. అతను అదెట్లా కుదురుతుంది, నేను చూడ్డానికి వస్తానని వర్తమానం పంపిస్తే నేను వచ్చేంత వరకు ఆగకుండా ఇంకోళ్ళతో పెళ్ళేలా చేస్తారు, నేను దాన్ని తేల్చుకుంటాను అని రచ్చకెక్కాడు. మొత్తం పంచాయతీ తయారైంది. పంచాయతీలో ఆ మాట ఈ మాట రకరకాల మాటలన్నీ అయినాయి. చివరికి ఊరిమి ఊరిమి మంగళం మీద పడ్డట్టుగా ఈ కామమ్మ గారి మొగుడు మీద పడింది. ఏమని, నువ్వు చెప్పక్కర్లేదా, ఆ రోజు నేను కాదు చూడ్డానికి వచ్చింది, ఇంకోటి ఎవడో అని చెప్పక్కర్లేదా, లేదా నేను వేరే పని మీద వచ్చాను అని చెప్పక్కర్లేదా, ఎందుకు చెప్పలేదు అని అతన్ని అడిగారు. అతను చాలా సింపుల్గా, కామమ్మ గారి మొగుడంటే కామోస్ అనుకున్నాను, కాకపోతే కనుక నా తట్టాకర్రా పారేయండి, నా మానం నేను పోతాను, నేను వచ్చింది పనికి, ఈ ఊళ్ళో ఏమన్నా పనుంటే పని చేసుకుందామని వచ్చాను, మీరు కాదంటే ఆ తట్టాకర్రా పారేస్తే నేను ఇంకో చోటుకి వెళ్తాను, పని చేసుకుంటాను అని అన్నాడు. అంటే ఊళ్ళో పెద్దలందరూ ఏమనాలి? పెద్దలు కాదు, కామమ్మ గారు ఏమనాలి? పెళ్ళయింది, పదహారు రోజులైంది, పదహారు రోజుల్లో రకరకాల సరదాలన్నీ గడిచిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో పెళ్ళి అయిపోయిన తర్వాత నేను కామమ్మ గారి మొగుడిని కాదు అని ఆ వ్యక్తి వెళ్ళిపోతే ఒప్పుకోవటం అనేది ఎలా సాధ్యపడుతుంది? పెద్ద మనుషులు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, కానీ కామమ్మ గారు అనే దాన్ని మనం పక్కకి తీయలేం కదా, ఆవిడ ఒప్పుకోదు కదా. అలాగే ఈ ప్రకృతి అనేటువంటి కామమ్మ గారు ఈ పురుషుడితో కలిసిపోయింది. కలిసిపోయి ఎన్నో రోజులుగా ఆ పురుషుడికి కావలసినటువంటి భోగాలన్నిటినీ సమర్పిస్తూ వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒకరోజు ఈ పురుషుడు నేను తత్వాన్ని తెలుసుకున్నాను, నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అని ప్రకృతితో అంటే ప్రకృతి ఎందుకు మాట వింటుంది అనేది పెద్ద ప్రశ్న. ఈ ప్రశ్న తేలేంత వరకు, ఈ ప్రశ్నకు సమాధానం వచ్చేంత వరకు ఈ తత్వం అనేది సరిగ్గా అర్థం కాదు అని దేవహూతి గారు తన కొడుకుని కపిలుణ్ణి పరమాత్మని అడుగుతోంది. దేవహూతిరువాచ పురుషం ప్రకృతిర్బ్రహ్మన్ న విముంచతి కర్హిచిత్ అన్యోన్యోపాశ్రయత్వాచ్చ నిత్యత్వాదనయో ప్రభో అని.
ప్రకృతి పురుషం, ఈ ప్రకృతి అనేది పురుషుణ్ణి విడిచిపెట్టదు. పురుషం ప్రకృతి బ్రహ్మన్, ఓ పరమాత్మ కపిల, పురుషుణ్ణి ప్రకృతి అనేది న విముంచతి, వదిలిపెట్టదు. కర్హిచిత్, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే వదిలిపెట్టదు. ఇంతకాలం గట్టిగా పట్టుకుని ఇంతకాలం కావలసిన భోగాలన్నిటినీ అనుభవించిన తరువాత ఒకరోజు వదిలిపెట్టేయి అంటే వదిలిపెట్టదు. వదిలిపెట్టేందుకు అవకాశం కూడా లేదు. ఎందుకంటే అన్యోన్యోపాశ్రయత్వాచ్చ, ఈ ప్రకృతి పురుషుడు వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి ఉన్నారు. ప్రకృతి లేనిదే పురుషుడు ఒక పని చేయటానికి వీల్లేదు. పురుషుడు అనేవాడు వ్యాపకుడు, అతను అన్ని అన్నిట్లా ఉండేటువంటి వాడు, ఏ రకమైనటువంటి మార్పు లేనివాడు. అతనికి మార్పులు కావాలి అంటే ప్రకృతి అనేది కావలసిందే. ప్రకృతి అనేది పురుషుడు లేనిదే స్వతంత్రంగా పని చేయలేదు. ప్రకృతి జడం, జడానికి తనంతట తాను కదిలేటువంటి శక్తి ఉండదు. ఎవరో ఒకరు తోయాలి. తోయటానికి పురుషుడు కావాలి, మారటానికి ప్రకృతి కావాలి. వీళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి ఉన్నారు. అన్యోన్యోపాశ్రయత్వాచ్చ. దీనికి తోడు నిత్యత్వాత్, వీళ్ళిద్దరూ నిత్యంగా ఉన్నారు. నిత్యంగా ఉన్నారు అంటే ఎప్పుడు కలిశారో మనకు తెలియదు. ప్రకృతి అనాదిగానే వస్తోంది, పురుషుడు అనాదిగానే వస్తున్నాడు. అనాదిగా వస్తున్నటువంటి వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారో తెలియకుండానే కలిశారు. కాబట్టి వీళ్ళిద్దరినీ విడదీయటం అనేది ఎవరి వల్ల కాదు. వీళ్ళిద్దరినీ విడదీయటం ఎవరి వల్ల కాదు. వీళ్ళిద్దరిలో ప్రకృతి విడిపోతాను అంటే పురుషుణ్ణి ఒప్పుకోదు అనే పరిస్థితి ఉండగా ప్రకృతితో సంబంధాన్ని విడగొట్టుకుంటే ఆ ప్రకృతి ద్వారా వచ్చే కష్టాలన్నీ పోతాయి అని చెప్తే మాత్రం ఏం ఉపయోగం ఉంటుంది అని దేవహూతి అడుగుతోంది. పురుషం ప్రకృతి బ్రహ్మన్ న విముంచతి కర్హిచిత్ అన్యోన్యోపాశ్రయత్వాచ్చ నిత్యత్వాత్ అనయోహో ప్రభో అని. ఇంతేకాదు, వీళ్ళిద్దరూ కలిసి ఉండటం అనేది ఒకళ్ళకి మరొకళ్ళకి తేడా తెలియనంతగా కలిసిపోవటం అనే స్థాయిలో ఉంది. వీళ్ళిద్దరూ ఎంతగా కలిసిపోయారు అంటే ఒకరికొకళ్ళకి తేడా కనిపెట్టడం అనేది అసాధ్యం అనే స్థాయిలో కలిసిపోయారు. యథా గంధశ్చ భూమేశ్చ న భావో వ్యతిరేకతః అపాం రసస్య చ యథా తథా బుద్ధేః పరస్య చ.
ఎలాగైతే పృథివీ భూమికి గంధానికి, భూమి తాలూకు గుణమైనటువంటి గంధానికి అవినాభావ సంబంధం అనేది ఏర్పడిపోయిందో, అలాగే ప్రకృతికి పురుషుడికి అవినాభావ సంబంధం ఏర్పడిపోయింది. యథా గంధ గంధస్య గంధానికి, భూమేశ్చ ఆ వాసన ఉండేటువంటి భూమికి న భావో వ్యతిరేకత, ఒకదాన్ని విడిచిపెట్టి మరొకటి ఉండటం అనేది లేనే లేదు. వాసన లేకుండా భూమి ఉండదు, భూమి లేకుండా వాసన విడిగా కనిపించటం అనేది జరగదు. ఈ రెండు కలిసే ఒక చోట ఉంటాయి. అలాగే ప్రకృతి లేకుండా పురుషుడు విడిగా తెలియటం లేదా పురుషుడు లేకుండా ప్రకృతి కనిపించటం అనేది జరగనే జరగదు. లేదా అపాం రసస్య చ యథా, నీరు రుచి ఈ రెండు కూడా కలిసే ఉంటాయి. రుచిని నీటితో సంబంధం లేకుండా విడిగా తెలుసుకోవటం సాధ్యపడదు. రుచి లేకుండా కేవలం నీటిని నోటితో కానీ మరొక దాంతో కానీ తెలుసుకోవటం అనేది లేదా కనీసం ఊహించగలగటం అనేది సాధ్యపడదు. ఈ రెండు కలిసిమెలిసే ఉంటాయి. కలిసిమెలిసి ఉండేటువంటి రుచి నీరు, అలాగే వాసన పృథివీ లేదా గంధము పృథివీ అనే ఈ జంటలను విడదీయటం అనేది ఎవరి వల్ల కాదు కదా. తథా బుద్ధేహే పరస్య చ, ప్రకృతి ప్రకృతి తాలూకు పరిణామమైనటువంటి బుద్ధి, దాంతో పురుషుడికి ఉండేటువంటి సంబంధం, దీన్ని కూడా విడదీయటం అనేది ఎవరి వల్ల కాదు. బుద్ధేహే పరస్య చ, బుద్ధికి పురుషుడికి ఉండేటువంటి సంబంధం కూడా ఎవరూ విడదీయలేనటువంటి సంబంధం కదా, దాన్ని ఎలా విడదీసి చూస్తాము అని యథా గంధస్య భూమేశ్చ న భావో వ్యతిరేకతః అపాం రసస్య చ యథా తథా బుద్ధే పరస్య చ అని దేవహూతి అడుగుతోంది.